చాలా నిరాశలో ఉన్నావు నీవు, చాలా బాధలలో ఉన్నావు నీవు, చాలా నలిగిపోతున్నావు నీవు. మనశ్శాంతి లేదు నీకు, నెమ్మది లేదు నీకు, ఆదరించేవారు లేరు నీకు, ప్రేమించేవారు లేరు నీకు. ఎందుకంటే ఈరోజు సమస్తము కోల్పోయి ఒంటరైపోయావు. జీవితంలో ఓడిపోయి ఎన్నో నిందలు మోస్తూ ఉన్నావు. ఆరోగ్యం కోల్పోయి నలిగిపోతున్నావు. ఈరోజు నాకు మరలా దేవుడు పూర్వ వైభవం ఇవ్వగలడా? నేను కోల్పోయినది ఇవ్వగలడా? మరలా నా జీవితములో మంచి రోజులు నేను చూడగలనా అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ. నా బ్రతుకు ఇంతేనా? నా బ్రతుకుని ఇంకెవరు మార్చలేరా? అయ్యో, నేను చేసిన పొరపాటుకి ఎంత పని జరిగింది, జరిగిపోయిన పొరపాటుని ఎవరు క్షమించట్లేదేంటి, నీకు ఇంతేనా నా బ్రతుకని ఏడుస్తున్నావా? ఈరోజు ఏం కోల్పోయావు నువ్వు? భర్తను కోల్పోయావా? బిడ్డను కోల్పోయావా? ఆరోగ్యం కోల్పోయావా? బంధుత్వాన్ని కోల్పోయావా? తోబుట్టువులను కోల్పోయావా? ఈరోజు సమస్తము కోల్పోయి నరకబడిన చెట్టులాగా నీ జీవితం మారిపోయిందా? ఎడారి బ్రతుకైపోయిందా? అరణ్య రోదన అయిపోయిందా? ప్రేమించేవారు లేక, ఆదరించేవారు లేక, అర్థం చేసుకునేవారు లేక, ఈరోజు నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకోసం బ్రతకాలి అని ఒక నిరాశతో, ఒక నిస్పృహతో ఎండి చెడ్డ మార్గాల్లోకి వెళ్ళిపోయావు కదా, వ్యసనాలు పాలైపోయావు కదా. మంచిగా ఉండే నీవు, చాలా నీతిగా బ్రతికే నీవు, యథార్థంగా బ్రతికే నీవు రకరకాల పరిస్థితులను బట్టి నీ మనస్సు మారిపోయింది కదా, నీ అలవాట్లు మారిపోయాయి కదా. ఈరోజు నీ జీవితం ఒక గమ్యము లేని జీవితం అయిపోయింది కదా. ఏంటి నా బ్రతుకు ఎలాగైపోయింది, ఇంకా నా బ్రతుకు ఇంతేనా అని ఏడుస్తూ ఉన్నావా? బిడ్డా, నీ జీవితంలో మరలా నూతన జీవాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు వచ్చాడు. నీ పరిస్థితులను మార్చగలిగిన వాడు యేసు ప్రభు.
పాడైపోయిన నీ బ్రతుకును బాగు చేయగలిగిన వాడు యేసు ప్రభు. పాడైపోయిన నీ కుటుంబ ప్రాకారాలు మరలా కట్టగలిగిన వాడు యేసు ప్రభు. నువ్వు కోల్పోయిన ఆరోగ్యాన్ని మరలా ఇవ్వగలిగిన వాడు యేసు ప్రభు. తెగిపోయిన నీ కాపురాన్ని, బంధాల్ని మరలా కట్టి నిలబెట్టగలిగిన వాడు యేసు ప్రభు. సర్వము నాశనమైపోయిన నీ బిడ్డల జీవితాన్ని మార్చి మరలా గనులుగా మార్చగలిగిన వాడు యేసు ప్రభు.